నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్లో జాతీయ స్థాయి విష్ణు నేషనల్ కాంక్రీట్ కానో పోటీలు V N C C C రెండు వేల ఇరవై ఐదు ప్రారంభించారు. B V Raju institute of technology engineering కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ డిపార్టుమెంటు జాతీయ స్థాయి విష్ణు నేషనల్ కాంక్రీట్ కానో V N C C C రెండు వేల ఇరవై ఐదు పోటీలకు అతిథ్యమిస్తున్నదని కళాశాల డైరెక్టర్ లక్ష్మి ప్రసాద్ తెలియపరిచారు. ఈ ఈవెంట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిది మొదటి రోజు క్యాంపస్లో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పవన్ పట్చిగోళ్ల, founder and principal structural engineering పోసిబిల్డ్ building technologies, Hyderabad వారు మాట్లాడుతూ, ఈ సందర్భంగా ఇలాంటి పోటీలు భవిష్యత్ సివిల్ ఇంజనీర్లను పోషించడంలో ఎంతగానో తోడ్పడతాయని ఆయన ప్రాముఖ్యతను వివరించారు. విశిష్ట అతిథిగా జనార్దన్ అరుణాచలం, అసిస్టెంట్ జనరల్ మేనేజర్, సాగర్ సిమెంట్ బెంగుళూరు, కర్ణాటక వారు మాట్లాడుతూ, ముఖ్య ప్రాసంగికుడిగా, టెక్నాలజీకి అనుగుణంగా సస్టైనబుల్ నిర్మాణ సామాగ్రి, ఆచరణల ప్రాముఖ్యతపై దృష్టి సారించి, ఇంజనీర్లు సమకాలీన సవాళ్లను ఎదుర్కోవడానికి సృజనాత్మకంగా ఆలోచించాలని సూచించారు. డాక్టర్ కె లక్ష్మీ ప్రసాద్, బీవీఆర్ఐటి డైరెక్టర్ విద్యార్థుల ప్రాక్టికల్ ఛాలెంజ్లకు సిద్ధం చేయడానికి అవకాశాలను అందించడంలో సంస్థ కట్టుబాటును గుర్తు చేశారు. ఈ పోటీకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుల నుండి ప్రముఖ విద్యాసంస్థలకు చెందిన పదహారు కంటే ఎక్కువ జట్లు పాల్గొన్నాయి. ప్రారంభ కార్యక్రమం అనంతరం కానోలను న్యాయనిర్ణేతల బృందం ద్వారా పరిశీలించి, వాటి రూపకల్పన, నిర్మాణ నాణ్యత, పోటీ మార్గదర్శకాలకు అనుగుణతను ధృవీకరించారు. ఈ పరిశీలన ప్రక్రియ జలరేసుల్లో పోటీపడే ముందు అన్ని కానోలు సాంకేతిక భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చేస్తుందని, రోజంతా జరిగిన ఈవెంట్లలో ఇంటరాక్టివ్ సెషన్లు, భాగస్వామ్యాలతో పాటు సహచరులతో, పరిశ్రమ నిపుణులతో నెట్వర్కింగ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని, V N C C C రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్ అందరికీ స్ఫూర్తినిచ్చే అనుభవాన్ని అందించడమే కాకుండా సివిల్ ఇంజనీరింగ్లో వినూత్నత, మెరుగుదలకు దారితీసే శక్తిని ప్రేరేపిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ మాట్లాడుతూ, రేపు ఫైనల్ రేస్ పడవల బోట్స్ రేసింగ్ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో director Lakshmi Prasad, civil engineering head of the department doctor S Krishnarao, అన్ని విభాగాల హెచ్ఓడిలు, డీజీఎం శ్రీ కాంతారావు, మేనేజర్ శ్రీ బాపిరాజు, అశోక్ రెడ్డి, సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.